హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా హ్యాపీ సండే, గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చేసి 8:30 మధ్యలో అవుతుంది. ఇంక బావ సాహసేమో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు. మా నాన్న ఫోన్ చేసేలేకే ఇంకా సుహాసిని ఏమో ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి ఏడుస్తూ ఉందండి. అందుకని చెప్పేసి సుహాసిని కోసం ఇంక ఈరోజు అయితే సేమియా ఉప్మా అయితే చేయబోతున్నాను. ఇంకా ఎలా చేస్తానని చెప్పేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ సుహాసిని ఏడుస్తుందని చెప్పేసి ఇంకా వీడియో స్టార్ట్ చేసిన ముందే తాలింపు వేసేసాను. ఇంకా వాటర్ అయితే ఎసురు వాటర్ బాగా మరుగుతూ ఉంది. ఇంకా ఎసురు వాటర్లో అసలుకి ఏమేమి వేసానంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా అలానే తిరగమాత గింజలు వేసి ఇంకా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఎసురుకు వాటర్ పోసానండి. ఇంకా అవైతే బాగా మరుగుతూ ఉన్నాయి. ఇంకా సేమియాలు ఉన్నాయి కదండి, సేమియా అయితే ఇంకా వేయించి పక్కకు తీసేసాను. ఇంకా అవైతే ఇంకా సేమియా వేసుకుందాం. సేమియాలు వేసుకొని ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా కలిపి వేసుకొని మూత వేసుకుందాం. మొత్తం అయితే కసుగుచ్చేసి ఇంకా వాటర్ అయితే పొయ్యిని పెట్టాను. నీళ్ళు కాగుతూ ఉన్నాయి. పిల్లలు స్నానం చేపియాలి. చర్చి టైం అవుతుంది చూడండి. ఇంకెంత చూసినా కానీ వేస్ట్, అంతా మళ్ళీ రాలుతుంది. సుహాసిని అబ్బో గమనించారండి, సుహాసిని అయితే నేను చెప్పకుండా ముందే హాయి అవుతుంది. యూట్యూబ్ పిల్లకి యూట్యూబ్ తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. ఓయ్ హాయ్ సుహాసిని, అబ్బో సుహాసిని చెప్పడం ముందే హాయ్ అవుతుందండి. మా చక్కని తల్లి కూడా నేర్చుకుంది. ఓమో అబ్బో అబ్బో లేవమ్మో. ఇంకా మనకైతే సేమియా ఉప్మా చేయడం అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకా నేను ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా కానీ కొంచెం సేమియా పడేటట్టుగా చేస్తాను సేమియా ఉప్మాలోకి. ఇంకా మనం చేసింది పిల్లల కోసం కదా, మా సుహాసినికి ఇంకా అరగదని చెప్పేసి కొంచెం చెమట పెట్టినట్టు చేశానండి. ఇంక ఇలాగుంటే కొంచెం పిల్లలు తినేటప్పుడు ఆరాయించుకుంటారు. ఇంకా అందుకైతే
ఉప్మా వేసుకొచ్చానా? అబ్బాయి చదువుతుంది. ఆ అమ్మాయి చెప్పకుండా హాయ్ చదువుతుంది బావా.
చూడు అసలు ఎలా కూర్చుందో.
ఓ హాయ్ హాయ్ సుహాసిని, హాయ్ అమ్మా.
ఏమంటారు రాజీ?
ఉప్మా చేసే బావా, సేమియా ఉప్మా.
పెట్టే ఆకలి అవుతుంది కదా, చర్చి టీ కూడా టైం అవుతుంది కదా.
సరే కానీ సుహాసిని తినిపిస్తా మరి.
బాగుందా? ఎట్టుంది? బాగుందా? బాగుందా? హాయ్ బాయ్ చెప్పు. నీకు తినిపించానా? వచ్చేసి సండే అండి, ఇంక చర్చికి వెళ్ళొచ్చాము. ఇంకా చర్చికి వెళ్ళొస్తే మా వదిన వాళ్ళు అయితే రేపైతే ఊరైతే వెళ్తున్నారండి. ఇంకా పొద్దునేమో మా మరిది పార్టీ ఇచ్చాడు మా వదినకైతే. ఈరోజు మళ్ళీ మన ఇంటికి తీసుకొచ్చి మనమైతే మళ్ళీ మా వదినకి పార్టీ ఇవ్వబోతున్నాం. బావ అయితే కారు నుంచి వెళ్ళి చికెను ఇంకా అలానే ఇంకా చికెన్ కర్రీలోకి చపాతీలోకి ఇంకా వాటికి కావాల్సిన మొత్తం అయితే తీసుకురావటానికి అయితే వెళ్ళాడు. మాటల్లో వస్తున్నాడు కూడా. ఏం తీసుకొచ్చా? ఏమేమి తీసుకొచ్చావు?
మా అమ్మాయి వాళ్ళు రాబోతున్నారు కదా, చెల్లెన బావ, అందుకని చెప్పేసి చికెన్ తీసుకొచ్చాను, స్కిన్లెస్, ఇంకా ఫ్రై కర్రీ గ్రేవీతో రెండు కుమ్మేయాలి కూర మాత్రం నువ్వు.
అవును. సరే.
ఎందుకంటే మా చెల్లెళ్ళు 3 నెలలు ఉన్నారు కదా, చివరిసారిగా వాళ్ళు వెళ్తున్నారు. ఇంక రేపు మాపో ఇంక ఎల్లుండి వెళ్తారా లేకపోతే రేపు ఉదయం బయలుదేరుతా అంటున్నారు మరి మా బావ వాళ్ళు. ఇంకా మా బావ పాపం ఒక్కడ మన దాకా భోజనాలు ఇవన్నీ ఇబ్బంది అయిపోయింది కదా, అది కాక ఇంకా బుడ్డోడు కూడా బాగానే ఉన్నాడు కదా.
అవును, 5 నెలల దాకా ఉండాల్సిందేనండి వదినైతే. ఇంకా అన్నయ్య వాలంటరీ కదా, అదిగా పొలం పనులు చూసుకుంటూ ఉంటాడు. ఇంకా భోజనానికి అది కాకుండా పిల్లలను చూడకుండా ఉండలేకపోతున్నాడు. ఇంక వదినకైతే ఇప్పుడు బాగానే ఉంది హుషారుగా.
మా చెల్లెలు ఉండేది ఊరు వచ్చేసి గుంటూరు అండి, గుంటూరు దగ్గర సౌపాడు.
ఇంకా గుంటూరు కాడ సౌపాడు. సరే మరి నేను ఇంక ఇప్పుడే గోధుమ పిండి అన్న కలుపుదామని చెప్పేసి గోధుమ పిండి తీసుకున్నా.
సరే ఇక కేజీ చికెన్ తీసుకొచ్చాను, కూరగాయలు దొండకాయలు బెండకాయలు, నువ్వు నా గుండెకాయ, పుదీనాను కరివేపాకను పెరుగు అల్లం వెల్లుల్లి.
తెలుగా. సరే మరి నేనేమో
పొట్టుకుంటు నువ్వేం కనబడవు. చెప్పు మరి ఇంకా పడుకో.
గోధుమ పిండి కలిపేస్తా, నువ్వు సుహాసిని చూసుకో.
సరే మరి మా అమ్మాయి కూడా ఫోన్ చేశాను, వస్తూ ఉంటారు ఓకేనా. ఇంకా రాజు కూడా పనులు ప్రారంభించింది.
సరే మరి
అజయ్ చికెన్ కర్రీ సంబంధించిన మొత్తం దగ్గర పెట్టేసుకున్నావా?
మొత్తం దగ్గర పెట్టుకున్నా.
నూనె పోసావా?
నూనె అయితే బాగా వేడైంది. కొబ్బరి అల్లం చిన్నులపాయ పేస్ట్ చేస్తాను.
ఓకే.
టమాటా పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కూడా మిక్సీ పట్టేసాను. అవి కూడా వేసుకొని మొత్తం కలిపేసాను.
ఇలా చేస్తే గ్రేవీ ఉండిద్ది.
అవును.
కానీ ఇలా తొందరగా మళ్ళీ మా బొట్టుడు ఎడతాడంట మా చిన్నల్లుడు.
పెట్టకూడదు.
వాడి దగ్గర పాల డబ్బా ఉందా మరి ఏడిసిన వేయడానికి? తాగు అది ఇప్పుడు. ఓకేనండి, ఒక పక్క పలావ్ రెడీ అయిపోయింది, ఇంకా రెండో పక్క ఏమో కర్రీ అవ్వస్తుంది.
టమాటా పేస్ట్ అయితే బాగా వేగింది కదండి. ఇంకా చికెన్ అయితే శుభ్రం కడిగేసి ఇంకా దీంట్లో అయితే వేసుకుంటున్నాను.
ఇంట్లో పెట్టుకో.
ఇంట్లో పెట్టు.
ఉప్పు కారం నూనె పసుపు ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడే వేస్తాను. చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు అయితే కారం వేసుకున్నాం. వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకున్నాం.
రాజే కూర ఎంతవరకు వచ్చింది?
కూర అయితే బాగా ఉడుకుతుంది, వాటర్ పోసుకున్నాం.
పోయి వాటర్. రాజే ఎంతవరకు వచ్చింది కర్రీ?
కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది, వాటర్ పోసుకున్నాం.
ఓకే, మంట కూడా బాగా మండుతుందిగా. సరే కూర రెడీ అయినట్టే కనుక ఇంకా బాగా కొంచెంసేపు ఉడకాలిగా.
రెడీ అయినట్టే.
కరివేపాకు కొత్తిమీర లాస్ట్ ఇంకా.
లాస్ట్ వేస్తా.
రాజే కర్రీ ఎంతవరకు వచ్చింది? మా అమ్మాయికి ఆకలి అవుతుందంట.
కొత్తిమీరను పుదీనా కలుపుకున్నా.
అయిపోయినట్టేగా ఇంకా.
అయిపోయినట్టే.
సరే ఇంకా పక్కన పెట్టి ఇంకా పెరుగు చట్నీ కలుపుతుంది. ఉల్లిపాయలు ఎన్ని కోసుకున్నావా?
కొంచెం
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకను కొత్తిమీర. తర్వాత
కొంచెం సాల్ట్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర.
ఓకే సరే, ఇది కలిపిన తర్వాత ఇంకా మా
వదిన వాళ్ళు వస్తారుగా, వదిన వాళ్ళు వచ్చిన తర్వాత భోజనం చేద్దాం.
భోజనం చేద్దాం. అంతకన్నా ముందుగా మా నాన్నమ్మల కన్నా మా బాబాయ్లకి చెరో ముద్ద క్యారేజీలు అన్నం పెట్టు, తీసుకెళ్తా.
సరే
ఊరుకోరా, టేస్ట్ చూడు.
సరిపోయింది.
పక్కన పెట్టేసి ఇంకా మా నాన్నమ్మ కన్నా ఆ ఆకలి తట్టనే ఉందంట, కానీ మా బాబాయ్లకి క్యారేజీ పెట్టు, చెరో పలావ్.
సరే.
రాజీ పలావ్ అయితే రెడీ అయిపోయిందిగా, వేడి వేడికి చాలా బాగుంది రాజీ.
రెడీ.
ఓకేనండి, రాజ్కుమార్ ఇంతగా ఇంకా కట్టెపొయ్యి మీద కూర చేసింది కదా, గ్రేవీ చాలా బాగా వచ్చింది. కొంచెం పలావ్లోకి చాలా ఉండాలండి, చాలా బాగుంటుంది. దాంట్లో నిమ్మకాయ పిండుకొని కొంచెం ఉల్లిపాయ టచింగ్ అయితే చాలా బాగుంటుంది పలావ్లోకి అయితే. ఇంకా మా నాన్నమ్మ గారికి అయితే తీసుకెళ్తున్నాను. క్యారేజీ పెట్టేసినట్టే. కింద ఏమో మా బాబాయ్ వాళ్ళకి, ఇంకా పై ఏమో మా నాన్నమ్మ వాళ్ళకి. ఇంకా కొంచెమేగా చేసింది, ఇంకా మా నాన్న వాళ్ళకి అలానే మా అమ్మకి మా తమ్ముడు వాళ్ళకి వీళ్ళందరికీ కూడా తీసుకోవాలి కదా, అది మాట మ్యాటరు. సరే నేను తీసుకెళ్తాను మరి.
సాపలేదా?
మా అల్లుడు గిఫ్ట్ ఇచ్చాము అది ఇంకా మీకు.
ఆయన పాకు మన రేపు
అన్ని పెట్టినట్టేగా గంటలు గంటలు
మొత్తం పెట్టినట్టే.
బయట ఫ్యాన్
ఫ్యానా?
ఆడబొమ్మంటావు. తాగా
అచ్చు పెట్టుకుని.
వడ్డించండి తొందరగా. వేడి వేడి పలావ్, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, ఇంకేంటిది సాస్, దువ్వా.
కూర.